Good morning friends. Friends, మనం ఈరోజు Uppalapadu పక్షుల కేంద్రం వద్దకైతే వచ్చాము. ఈ Uppalapadu పక్షుల కేంద్రం వచ్చేసరికి Guntur జిల్లాలో అయితే ఉండటం జరిగింది. ఇది Guntur బస్టాండ్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి తొమ్మిది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ పక్షుల కేంద్రం వచ్చేసరికి ఒక్కసారి చూడండి. అడల్ట్స్ అంటే పెద్ద వాళ్ళకు వచ్చేసరికి ఇరవై రూపాయల టికెట్ అయితే తీసుకుంటారు. అలానే పిల్లలకు వచ్చేసరికి పది రూపాయలు తీసుకుంటారు. అలానే కెమెరా కెమెరా తీసుకొని వచ్చి ఇక్కడ వీడియో తీసుకోవాలనుకుంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ అయితే ఇక్కడ ఛార్జ్ చేయడం జరుగుతుంది. అలానే birds చూడండి, మనం ఒక్కసారి ఈ birds అన్ని ఒకసారి చూడండి. ఈ birds వచ్చేసరికి లోపల ఎలా ఉన్నాయో మొత్తం కూడా మీకైతే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఈ Uppalapadu లో వచ్చేసరికి ఆస్ట్రేలియా నుంచి, అలానే చైనా నుంచి, జపాన్ నుంచి, కొన్ని దేశాల నుంచి కొన్ని వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి ఈ Uppalapadu కేంద్రానికి రావటం జరుగుతుంది. ఈ ఫ్రెండ్స్, ఇక్కడ బోర్డులు అయితే ఒక్కసారి చూడండి. ఇక్కడ ఈ పక్షుల కేంద్రానికి వచ్చేసరికి ఏమేమి పక్షులు వస్తాయి అనే దాని గురించి అయితే ఇక్కడ వీళ్ళు బోర్డులు ఏర్పాటు చేయటం జరిగిందనమాట. ఇక్కడికి వచ్చే పక్షి ప్రతి పక్షి కూడా ఏ దేశం నుంచి వస్తుంది అనే దాని గురించి ఎక్కడి నుంచి వస్తుంది అనే దాని గురించి ఈ బోర్డులు అయితే ఏర్పాటు చేశారు. చాలా గ్రీనరీగా ఉంది ఫ్రెండ్స్, చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలానే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, క్యాంటీన్ కూడా ఉందన్నమాట. దీంట్లో వచ్చేసరికి ఒక క్యాంటీన్ కూడా ఏర్పాటు చేశారు సందర్శకుల కోసం అన్నమాట. ఇక అలానే ఈ కుర్చీలను ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చొని ఈ పక్షులు మొత్తాన్ని కూడా చూడటానికి మనకి ఇక్కడ కుర్చీలు కూడా ఏర్పాటు చేశారనమాట. ఒక్కసారి ఈ పక్షులను అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ పక్షులు అన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్న పక్షులు కాదు ఫ్రెండ్స్. కొన్ని వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి ఈ Uppalapadu కేంద్రానికి అయితే వచ్చి ఇక్కడ వచ్చేసరికి తమ పిల్లల్ని సంతాన ఉత్పత్తి కోసం అయితే ఇక్కడికైతే వస్తాయన్నమాట. ఈ పక్షులు వచ్చేసరికి కొన్ని వేలల్లో వస్తాయి ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చేసరికి. ఈ Uppalapadu వచ్చేసరికి ఈ మనకు కనిపిస్తున్న ఈ చెరువు వచ్చేసరికి గతంలో Uppalapadu మంచినీటి చెరువు అనమాట. ఇది వచ్చేసరికి ఈ మంచినీటి చెరువును వచ్చేసరికి ఈ గ్రామ ప్రజలు ఈ పక్షుల కేంద్రానికైతే కొంత చెరువుని కేటాయించడం జరిగింది. అలానే రెండు వేల రెండులో అటవీ శాఖ వాళ్ళు వాళ్ళు ఈ ప్లేస్ను వాళ్ళు తీసుకొని దీన్ని అభివృద్ధి చేసి ఈ పక్షుల కోసమైతే దీన్ని వాడటం కూడా జరిగింది ఫ్రెండ్స్. చాలా అభివృద్ధి చేశారు ఈ కేంద్రాన్ని అయితే.
అలీ, పిల్లలు ఊగే దాంట్లో నువ్వు ఊగుతున్నావా? పిల్లలు ఊగే దాంట్లో నువ్వు ఊగుతున్నావా?